Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తొలి విడతలో భాగంగా అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఏప్రిల్ ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు గృహాల లిస్టింగ్. దేశంలో తొలిసారిగా డిజిటల్ విధానంలో జరగనున్న జనగణనకు రంగం సిద్ధమైంది. దేశంలో జనగణన తొలి విడతలో భాగంగా అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఏప్రిల్ ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు ఇళ్ల వివరాలను సేకరించనున్నారు.
ఈ మేరకు కేంద్ర హోంశాఖ ఓ ప్రకటనలో వెల్లడించింది. ఈ సందర్భంగా ప్రతి రాష్ట్రానికి ముప్పై రోజుల వ్యవధి ఉంటుందని పేర్కొంది. ఇందుకు సంబంధించి బుధవారం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఐదేళ్లకోసారి దేశవ్యాప్తంగా నిర్వహించే జనగణన రెండు వేల ఇరవై ఒకటిలో చేపట్టాల్సి ఉండగా కోవిడ్ కారణంగా వాయిదా పడింది. తాజాగా దీనిని చేపట్టాలని చేపట్టాలని నిర్ణయించిన కేంద్రం రెండు దశల్లో నిర్వహించేందుకు సిద్ధమవుతోంది. తొలి దశలో గృహాల లిస్టింగ్ గణన, రెండో దశలో జనాభా లెక్కల సవరణను నిర్వహించేందుకు భారీ ఏర్పాట్లు చేస్తుంది. ఈ దఫా జనాభా లెక్కింపు డిజిటల్ విధానంలో నిర్వహించనున్నట్లు కేంద్రం ఇదివరకే స్పష్టం చేసింది. మొబైల్ యాప్ల ద్వారా జనాభా లెక్కల సమాచారాన్ని సేకరిస్తామని, స్వీయ గణనకు ఇదెంతో ఉపయోగకరంగా ఉంటుందని పేర్కొంది. మరోవైపు జనగణనతో పాటే కులగణన కూడా చేపట్టనున్నట్లు కేంద్ర ప్రభుత్వం ఇటీవల వెల్లడించింది. ప్రీ టెస్టులో ముమ్మర కసరత్తు. అంతకుముందు యావత్ దేశంలోని ఇళ్ల వివరాలను ఎలా సేకరించాలి, ఇందుకోసం ఏ విధమైన మార్గదర్శకాలను అనుసరించాలి, మానవ వనరులను ఎలా మోహరించాలి అనే దానిపై ప్రీ టెస్టులో ముమ్మర కసరత్తు చేశారు. పారదర్శకంగా ఇళ్ల వివరాల సేకరణకు అనుసరించాల్సిన మార్గాలపై అన్ని రాష్ట్రాలు, జిల్లాలు, ఉప జిల్లాల స్థాయిలో అధికార వర్గాలతో లోతుగా చర్చలు నిర్వహించారు. ఇళ్ల సమాచారాన్ని సేకరించడానికి లక్షలాది మానవ వనరులను మోహరించడంపైన సమగ్ర ప్రణాళికను సిద్ధం చేశామని అధికార వర్గాలు ఇప్పటికే వెల్లడించాయి. డిసెంబర్ ప్రారంభంలోనే ప్రీ టెస్ట్ ముగిసిందని తెలిపాయి. దీన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరిని భారతదేశ Registrar General and Census Commissioner Mrityunjay Kumar Narayan అభినందించారని పేర్కొన్నాయి.